హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానల్ అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన మైటీఆర్ఎక్స్ సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే మనకైతే రావడం జరిగిందండి. మన మైటీఆర్ యాప్ అయితే PLAYSTOREలో ఒక టూ త్రీ వీక్స్ నుంచి తెలియదని కొంచెం బాధ అయితే పడుతున్నామండి. సో మనం అనుకున్నట్టుగానే PLAYSTOREలోకి అయితే మన మైటీఆర్ యూనివర్స్ యాప్ అయితే రావడం జరిగిందండి. సో కొంచెం అప్డేట్ అయితే అయింది, దాంతోపాటు PLAYSTOREలోకి అయితే రావడం జరిగిందండి. సో ఇదైతే మనకు ఖచ్చితంగా గుడ్ న్యూస్ ఏనండి. దాంతోపాటు కొన్ని విషయాలు కూడా మనకు చెప్పడం జరిగింది. ఈ యొక్క యాప్ని ఏ విధంగా ఇన్స్టాల్ చేసుకోవాలి అనే ప్రతి పాయింట్ కూడా సింపుల్గా చెబుతానని గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ ఒకటి మీరు కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింతమందికి అయితే ఈ వీడియో షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్నాం. ఖచ్చితంగా ఇవాళ మార్నింగ్ ఎవరైనా సరేనండి మైటీఆర్ఎక్స్ యాప్ ఓపెన్ చేసినట్లయితే మీకు అందరికి కూడా ఈ విధంగా కనిపిస్తుంది అనౌన్స్మెంట్ అని. New MyTier Universe app officially launched MyTier Universe to the replace to the MyTier X app. Your existing wallet and account the points will be transfer automatically. So మీ పాత వ్యాలెట్లో ఉన్న కాయిన్స్ కానీ ఏదైనా సరే దీంట్లో కూడా ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయితే అవుతుందని మీరు కంగారు పడద్దని చెబుతున్నారు. Please download the new app from the Google Play Store, use the provided the link, thank you. So ఇదండి ఈ యొక్క యాప్ సంబంధించిన కొత్త వెర్షన్ అయితే రావడం జరిగింది. ఇదైతే మనం ఖచ్చితంగా గమనించాలండి. అయితే ఇది చాలామందికి కూడా ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలో అర్థం కావట్లేదు, సింపుల్గా చెబుతాను. మీరు యాప్ ఓపెన్ చేసేసిన తర్వాత చూసినట్లయితే న్యూ మైటీఆర్ యూనివర్స్ యాప్ అని మనకైతే కనిపిస్తుందండి. కనిపించిన తర్వాత ఒక యారో మార్క్ అయితే కనిపిస్తుంది కదా, పైన చూడండి వైట్ కలర్లో మనకైతే బాణం గుర్తు కనిపిస్తుంది కదా, దాని మీద ఈ విధంగా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మిమ్మల్ని అయితే PLAYSTOREలోకి అయితే ఈ విధంగా తీసుకొస్తుందండి. ఇంకో చిన్న విషయం అండి, బీటా వర్షన్ అయితే వచ్చేసింది. ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనకైతే కొద్ది రోజుల్లో రాబోతుంది. మీరేం చేస్తారంటే PLAYSTORE button నొక్కిన తర్వాత అక్కడ జీఈటీ గెట్ అని కనిపిస్తుంది కదా, మధ్యలో జీఈటీ గెట్ అని కనిపిస్తుంది కదా PLAYSTORE symbol వేసి దాని మీద ప్రెస్ చేయండి. చేసేసిన తర్వాత మీకైతే మైటీఆర్ యూనివర్స్ అనే పేరుతో ఒక యాప్ అయితే కనిపిస్తుందండి. సైజ్ చూసినట్లయితే ఫిఫ్టీ వన్ ఎంబీ వరకు అయితే ఉంది. ఫిఫ్టీ వన్ ఎంబీ వరకు అయితే మనకైతే సైజ్ అయితే ఉందండి. సో గమనించారనుకుంటున్నాను. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇన్స్టాల్ బటన్ మీద ప్రెస్ చేయండి. ఇంకో చిన్న విషయం అండి, ఇక్కడ ఏదైతే పాత యాప్ ఉందో దాన్ని అయితే ఇన్స్టాల్ చేసేసుకోండి. సారీ సారీ అన్ఇన్స్టాల్ చేసేయండి. అది అన్ఇన్స్టాల్ చేసేసిన తర్వాత అండి మీరు మైటీఆర్ యూనివర్స్ అనే యాప్ని అయితే ఫ్రెష్గా ఇన్స్టాల్ అయితే చేయండి. పాత అకౌంట్లో కాయిన్స్ ఎక్కడ పోవండి. ఆల్రెడీ అది ఇది మనకైతే వర్షన్ కలిపారు కాబట్టి ఆటోమేటిక్గా ఆ అకౌంట్ ఈ అకౌంట్ లింక్ అయిపోయిందని ఇబ్బంది పడక్కర్లేదు మన ఈ విషయంలో అయితే. సో చూడండి, మైటీఆర్ యూనివర్స్ అనే యాప్ అయితే మన మొబైల్లో అయితే ఇక్కడ ఇన్స్టాలింగ్ అయితే అవుతుందండి. మీరు కూడా అందరూ కూడా పాత యాప్ని అయితే అన్ఇన్స్టాల్ చేసుకొని ఇదైతే ఖచ్చితంగా ఇన్స్టాల్ అయితే చేసుకుంటారని కోరుకుంటున్నానండి. ఇలా చేసుకోవడం ద్వారానే మనకి యాప్ అయితే మన మొబైల్లోకి అయితే ఇన్స్టాల్ అయితే అవుతుందని గమనించాలి మీరు అందరూ కూడా.
ఓకే అండి, ఇక్కడ చూసారు కదా, యాప్ అయితే మన మొబైల్లో సక్సెస్ఫుల్గా ఇన్స్టాలింగ్ అయితే అయిపోయింది. పాత యాప్ని అన్ఇన్స్టాల్ చేయండి అందుకే చెబుతున్నానండి. సో చూసారు కదా, కొత్త యాప్ అయితే మీ ముందు లైవ్లో నేను ఇన్స్టాల్ చేశాను. ఆ తర్వాత అగ్రి డిసగ్రీ అని మనకైతే టూ ఆప్షన్ చూపిస్తున్నారండి. మీరు ఏం చేస్తారంటే అక్కడ కనిపిస్తున్న గ్రీన్ బాక్స్ అగ్రి కనిపిస్తుంది కదా, గ్రీన్ బాక్స్ అగ్రి అని దాని మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత thank you అని మనకి ఈ విధంగా ఒక రివ్యూ అయితే తీసుకుంటున్నారు, కంగారేం పడొద్దు. యాప్ యొక్క పేరు అయితే చేంజ్ అయిందండి. మైటీఆర్ ఎక్స్ బదులు ఇప్పుడైతే మైటీఆర్ యూనివర్స్ అనే పేరైతే మనకైతే చేంజ్ కావడం జరిగిందండి. ఇక్కడ లాగిన్ అవ్వను కానీ క్రియేట్ now కానీ ఉంటుంది. ఆల్రెడీ మనందరికీ అకౌంట్ ఉంది కాబట్టి మనమైతే ఇప్పుడు లాగిన్ now మీదకి వెళ్ళాల్సి ఉంటుందండి. మనందరికీ అకౌంట్ ఉంది కదా, సో లాగిన్ now మీద ప్రెస్ చేయండి. చేసేసిన తర్వాత మీ యొక్క నిక్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత మీరు చాలా సింపుల్గా లాగిన్ అయితే అవ్వచ్చు అని చూస్తున్నారండి. ఇప్పుడైతే నా డీటెయిల్స్ నేను ఇస్తున్నాను, ఒకసారి ప్లేస్ చేస్తాను. ఓకే అండి, ఇక్కడ మీరు మీ యొక్క ఐడి పాస్వర్డ్ కరెక్ట్గా ఇవ్వడం ద్వారా అయితే ఇక్కడ లాగిన్ అండ్ స్టార్ట్ కాంట్రిబ్యూటింగ్ అని కనిపిస్తుంది కదా బాక్స్, ఎల్లో బాక్స్ మేము ప్రెస్ చేయండి. చేసేసిన తర్వాత ఇక్కడ ఒక రెండు పర్మిషన్స్ అయితే అడుగుతున్నారండి. ఆ రెండు పర్మిషన్ కూడా మనం అయితే యాక్సెప్ట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. చూసారు కదా, రెండు బాక్సులు టిక్ చేసిన తర్వాత మీరైతే ఇక్కడ అగ్రి అండ్ కంటిన్యూ బాక్స్ మీద ప్రెస్ చేయండి. సో ఆ తర్వాత చూసినట్లయితే మనకి యాడ్ నోటిఫికేషన్ కూడా గ్రాంటెడ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే మీరు కన్ఫర్మ్ మీద ప్రెస్ చేయండి. ఓకేనండి, ఇక్కడైతే పర్మిషన్ అయితే అడుగుతున్నారు, పర్మిషన్ కూడా ఇచ్చేద్దాము. ఓకే, చూసారు కదండి, యాప్ అయితే మనకి సక్సెస్ఫుల్గా ఓపెన్ అయితే కావడం జరిగింది. ఇవన్నీ కూడా బేసిక్ ఇన్ఫో కాబట్టి మనకైతే ఈ విధంగా ఒకసారి ప్రెస్ చేసుకోండి అంటుందండి. ఇక్కడ చూసారు కదా, ఇంక ఈ నోటిఫికేషన్ మనకైతే పని లేదని క్లోజ్ చేస్తున్నాను. సో చూసినట్లయితే మీ అకౌంట్ అయితే సేఫ్ అండ్ సెక్యూర్గా మళ్ళీ ఓపెన్ కావడం అయితే జరిగిందండి. నో ప్రాబ్లం, మీరందరూ కూడా కూల్గా అయితే ఇది చేసుకుంటారని కోరుకుంటున్నాను. చూడండి, వ్యాలెట్ కానీ మీ కాయిన్స్ కానీ మీ ర్యాంక్ కానీ ఏం పోలేదండి, యాజ్ టీజ్గా అలాగే ఉన్నాయి. కాబట్టి పాత యాప్ని అన్ఇన్స్టాల్ చేసుకొని అయితే కొత్త యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. కావాలంటే యాప్ లింక్ అయితే నేను మళ్ళీ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, మీరు ఇబ్బంది పడక్కర్లేదు. మన వాట్సాప్ ఛానల్లో ఉంటుంది, దాంతోపాటు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా ఉంటుందండి. సో ఇదైతే మంచి విషయమేనండి. మీరైతే మీ యొక్క లెవెల్ని పెంచుకోవడం ద్వారా కూడా మీ కాయిన్స్ని పెంచుకోవచ్చు, మైనింగ్ బూస్ట్ కూడా పెంచుకోవచ్చు అండి. చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. ఇంకా దాంతోపాటు next one by one one by one అయితే మనకి అప్డేట్స్ కూడా రాబోతున్నాయండి. వచ్చిన తర్వాత వాటిని మనం ఏ విధంగా ఇంక్లూడ్ చేసుకోవాలి అవన్నీ కూడా నేనైతే మన ఛానల్లో చెబుతానండి. ఎలాగో మనకి టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ అయితే రాబోతుంది కదా నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్లోనే. సో ఆ తర్వాత మనం కేవైసీ గురించి కానీ లిస్టింగ్ గురించి కానీ మనకైతే ఇంకా చాలా అంటే చాలా అప్డేట్స్ రాబోతున్నాయండి. కాబట్టి అందరూ కూడా రెగ్యులర్గా మైనింగ్ అయితే చేసుకుంటారని కోరుకుంటున్నానండి. సో యాప్ అయితే నార్మల్గానే మనకి లాగిన్ అయితే అయిపోయింది. మీరు కూడా డీటెయిల్స్ కరెక్ట్గా ఇవ్వండి, కరెక్ట్గా ఇవ్వకపోతే లాగిన్ అవ్వదండి. కరెక్ట్గా ఇవ్వడం ద్వారా సింపుల్ లాగిన్ కూడా మీరు చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. సో ఇంకా మనకు వచ్చిన పోస్ట్ చూసుకుందాం ఒకసారి అయితే. ఇక్కడ చూడండి, ప్రకటన మైటేర్ యూనివర్స్ అధికారిక ప్రారంభం. సో చూసారు కదండి, ఎక్స్ నుంచి మనకైతే యూనివర్స్ అనే పదానికైతే ఇక్కడ మార్చడం జరిగిందండి. అది కూడా గవర్నమెంట్ వాళ్ళ రూల్స్ ప్రకారంగా మాత్రమేనండి. ఒక ప్లే స్టోర్లో యాప్ రన్ అవుతుందంటే కొన్ని రూల్స్ అయితే ఫాలో అవ్వాలి ప్రభుత్వం కూడా. సో ఖచ్చితంగా వాళ్ళైతే కొన్ని మార్పులు చెప్పారు, అవి చేసుకోవడానికి మాత్రమే మనకు ఒక వన్ మంత్ వరకు ఇక్కడ అందుబాటులో లేదండి యాప్ అయితే. ఇప్పుడైతే వచ్చేసింది కాబట్టి ధైర్యంగా అందరూ కూడా మైనింగ్ అయితే చేసుకోండి. మైటీఆర్ టీం నుండి హలో. గూగుల్ విధానాలకు అనుగుణంగా ఉండటాన్ని బలోపేతం చేయడానికి మేము అధికారికంగా మైటీఆర్ యూనివర్స్ను ప్రారంభించాము. ఇది మునుపటి మైటీఆర్ యాప్ యొక్క పూర్తిగా అప్గ్రేడ్ చేసిన వర్షన్ మాత్రమే, కొత్తది కానీ పాత యొక్క డేటా మీకైతే యాజ్ it ఈస్గా అలాగే ఉంటుందండి. సో గూగుల్ వాళ్ళు కొన్ని రూల్స్ అయితే పెట్టడం జరిగింది కొత్తగా, అవి ఫాలో అయ్యాం కాబట్టి మళ్ళీ మనం అయితే ప్లే స్టోర్లోకి అయితే రావడం అయితే జరిగిందండి. సో కంగారేం పడొద్దండి, చెప్పాను కదా నేను ఆల్రెడీ ప్లే స్టోర్లోకి ఎప్పుడైనా వచ్చే అవకాశం ఉంది, మనకైతే అఫీషియల్ అప్డేట్ రావడం ఆలస్యం అని చెప్పాను కదా, అది కూడా ఒక వన్ వన్ మంత్ బ్యాక్ చెప్పేసాను, ఒక వన్ వీక్ బ్యాక్ అయితే. సో వచ్చేసిందండి ఈ లోపల. ఈ అప్డేట్ కేవలం ఒక ప్రత్యామ్నాయం మాత్రమే కాదు, దీర్ఘకాలిక ఈకోసిస్టమ్ వ్యవస్థ విస్తరణ మరియు మరింత స్థిరమైన సేవా కార్యకలాపాలకు మద్దతు ఇచ్చే ప్రధాన మైలురాయి. కాబట్టి మన ఈకోసిస్టమ్ బాగా డెవలప్ కాబోతుంది. దాంతోపాటు మన మైటీఆర్ఎక్స్ యాప్ అయితే మార్కెట్లో అద్భుతంగా రన్ కావాలంటే ప్లే స్టోర్లో ఉండవలసిన అవసరం అయితే ఉందండి. సో ఇదైతే దానికైతే బాగా వర్క్ అయితే అవుతుంది. మీరు గతంలో మైటీఆర్ యాప్లో ఉపయోగించిన అన్ని ఖాతాలు మరియు సేకరించిన పాయింట్లు సురక్షితంగా మరియు స్వయంచాలకంగా మైటీఆర్ యూనివర్స్కి బదిలీ చేయబడ్డాయి. నా కాయిన్స్ అయితే యాజ్ టీజ్గా ఇక్కడ కూడా వచ్చేసాయి. నా లెవెల్ కానీ కాయిన్స్ కానీ మైనస్ స్పీడ్ కానీ ఏం తగ్గలేదండి, యాజ్ టీజ్గా అలాగే ఉన్నాయని చెబుతున్నారండి. సో అది నిజం కూడా నాకైతే ఇప్పుడు కనిపించింది. మీరు కూడా ఈ వీడియో అయిపోయిన తర్వాత కొత్త యాప్ని అయితే ఇన్స్టాల్ అయితే చేసుకోండి. అదనపు దశలు అవసరం లేదు. సో ఇదైతే మీరు ఫాలో అయితే సరిపోతుంది. ఇక నుంచి అన్ని కార్యకలాపాలు మైటీఆర్ యూనివర్స్ యాప్ ద్వారా జరుగుతాయి, మునుపటి మైటీఆర్ యాప్ ద్వారా కాదు. సో పాత దాన్ని అన్ఇన్స్టాల్ చేయండి. నేను అందుకే చెప్పాను స్టార్టింగ్లో, నేనైతే ఇన్స్టాల్ చేశాను, ఇప్పుడు నా మొబైల్లో ఉంది కూడా కొత్త యాప్ మాత్రమే, పాత అక్కర్లేదు నీకైతే. ఆండ్రాయిడ్ వర్షన్ ఇప్పుడు గూగుల్ ప్లే స్టోర్లో మరియు అధికారిక మైటీఆర్ వెబ్సైట్లో ప్యూర్ ఏపీకే ద్వారా కూడా వెంటనే డౌన్లోడ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీ ఇష్టం అండి, మీరు ఏపీకే ద్వారా అయినా పర్వాలేదు, ప్లే స్టోర్ అయినా పర్వాలేదు, కానీ చేసుకోండి. ఇంతకుముందు లేవనెత్తిన చాలా ప్రకటన విధాన సమస్యలు ఈ ప్రత్యేక యాప్ విడుదల ద్వారా పరిష్కరించబడ్డాయి మరియు మేము ఇప్పుడు తుది ఆమోదం కోసం ఎదురు చూస్తున్నాము. మరింత స్థిరమైన మరియు అదేవిధంగా ఈకోసిస్టమ్ వ్యవస్థను నిర్మించడానికి మరియు మేము కలిసి పనిచేస్తున్నప్పుడు మైటీఆర్ బృందం అప్డేట్లు అయితే ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటారు, ఆప్టిమైజేషన్ కూడా అందిస్తారండి. సో ఖచ్చితంగా ప్రతి అప్డేట్ కూడా ఫాలో అవ్వాలి, మీరు తెలుసుకోవాలి. సింపుల్ అండి, మన ఛానల్ ఫాలో అవ్వండి సరిపోతుంది. ప్రతి ముఖ్యమైన అప్డేట్ నేనైతే మీకు ఇస్తానండి. మనకి సిస్టమ్ అయితే ఇచ్చిద్ది, సిస్టమ్ వాళ్ళు చెప్పిన ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్లో మీకైతే నేను సింపుల్గా అందరికంటే ముందుగా చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తానండి. సో మీ యొక్క సపోర్ట్ అయితే నాకు ఖచ్చితంగా కావాలండి ఈ విషయంలో అయితే.
సో ఇదండి మ్యాటర్ అయితే. మనకి మైటీఆర్ యూనివర్స్ అఫీషియల్ లాంచింగ్ అయితే ఈ రోజు అయితే జరగడం అయితే జరిగింది. నేను చెప్పాను కదా ఒక న్యూ బ్యాక్ ప్లే స్టోర్తో మనకి డీలింగ్స్ అయితే బాగున్నాయి, వాళ్ళు చెప్పిన రూల్స్ మనం ఫాలో అవుతున్నాము, ఏ క్షణానైనా రావచ్చు అనుకున్నాము. ఈ రోజు అయితే మనకి సక్సెస్ఫుల్గా అది కూడా రావడం జరిగిందండి. సో ఖచ్చితంగా మైనింగ్ మాత్రం ఎవరు ఆపుకోవద్దు, జెన్యున్గా వీళ్ళు ఉన్నారు కాబట్టి వెనకైతే వచ్చిందండి, అది మీరు గమనించాలి. సో మైనింగ్ అయితే ఆపకుండా అందరూ కూడా చేసుకుంటారని కోరుకుంటున్నానండి. ఈ యొక్క మైటీఆర్ ఎక్స్ కాదండి, ఎప్పటి నుంచి అయితే మైటీఆర్ యూనివర్స్ యాప్ పేరు అయితే మైటీఆర్ యూనివర్స్లోకి అయితే వెళ్ళడం జరిగిందండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సరే, ఒకసారి యాప్ మనం ఓపెన్ చేసేసిన తర్వాత చూడండి, ఇక్కడ త్రీ లైన్స్ అయితే ఉంటాయి. ఎక్స్ట్రా బోనస్లు కానీ ఇంకా అదేవిధంగా మనకి ఎక్స్ట్రా ఈఎక్స్పీ పాయింట్స్ కానీ కాయిన్స్ కానీ ఉంటాయండి. మీరేం చేస్తారంటే ఇక్కడ మామూలుగా ఇప్పుడే కదా ఫ్రెష్గా వచ్చింది, దాని మీద ప్రెస్ చేయండి. అంటే ఒక టాస్క్ చేయడానికి చేసడానికి మీరు ట్రై చేసినప్పుడు గతంలో అయితే మనకి యాడ్స్ అయితే రావట్లేదు కదా. సో చూడండి, no ads are available at this moment. Ads కూడా మనకైతే ఎక్కిస్తున్నారండి, మీరు కంగారేం పడొద్దు, ఈ యాడ్స్ కూడా వచ్చేస్తాయి. అప్పుడు మీరు ఈ యొక్క టాస్కులు చేయడం ద్వారా నాలుగు వందల కాయిన్స్ చొప్పున మీరైతే సంపాదించుకునే అవకాశం కూడా ఉంటుందండి. సో మీరైతే అది వెయిట్ చేయండి. ఇక్కడ యాడ్స్ కూడా ఎప్పటి నుంచి ప్లే అవుతాయో నేనైతే చెబుతాను. అందరికీ గ్రాంటెడ్ అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి. సో మీరైతే డౌట్ పెట్టుకోకర్లేదు. ప్లే స్టోర్లోకి వచ్చిందంటే యాడ్స్ వందకు వంద శాతం వస్తాయండి. సో అది మీరైతే ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా సరే ఈ వీడియో కింద కామెంట్ చేసినండి, మీకైతే చెబుతున్నాను. ఈ వీడియో కింద కామెంట్ చేశారనుకోండి, నెక్స్ట్ మళ్ళీ మైటీఆర్ వీడియో చేసినప్పుడు మాత్రమే ఈ యొక్క మైటీఆర్ గురించి అయితే మీకు రిప్లై ఇస్తానండి. అదైతే మీరు అందరూ కూడా దయచేసి గమనించండి. మైటీఆర్ గురించి మాత్రమే మైటీఆర్ వీడియోలో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో రిప్లై ఇస్తాను. అది ఏ యాప్కి యాప్కి సపరేట్ అనమాట, లేదంటే గందరగోళంగా ఉండేది కాబట్టి చెబుతున్నాను. ఏ యాప్కి ఆ యాప్ సపరేట్ అండి. మీ డౌట్స్ ఆ యాప్ తాలూకా నెక్స్ట్ వీడియోలో మాత్రమే క్లియర్ అయితే అవుతాయండి. అర్థం చేసుకోవడానికి కోరుకుంటున్నాను. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన సభ్యులకు, గ్రూప్ సభ్యులకు, టీం సభ్యులకు షేర్ చేయండి. మన వాట్సాప్ ఛానల్ కూడా జాయిన్ అవ్వండి అందరూ కూడా. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకుంటున్నాను ఖచ్చితంగా. Thank you.